IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Hydra అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. వరుసగా కూల్చివేతలు చేస్తూ ముచ్చెమటలు పట్టిస్తోంది. పేద, ధనిక, సినిమా స్టార్లు, రాజకీయ నేతలు ఇలా ఎవరిని వదిలిపెట్టకుండా కబ్జాలకు అడ్డుకట్ట వేస్తోంది. ప్రభుత్వ స్థలాన్ని అంగుళం ఆక్రమించినా తీవ్రంగా రియాక్ట్ అవుతోంది. ముఖ్యంగా రెండు పదాలు తరచుగా వార్తల్లో వినిపిస్తున్నాయి. అవే FTL, బఫర్ జోన్. ఈ రెండు ప్రాంతాల్లో చేపట్టిన అక్రమ నిర్మాణాలనే Hydra ఎందుకు టార్గెట్ చేస్తోంది? అసలు FTL, బఫర్ జోన్ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన ఎవరూ తీసుకోని సాహసోపేతమైన నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నారు. హైదరాబాద్లోని చెరువులు, కుంటలు, నాలాన్ని రక్షించేందుకు Hydra ను ఏర్పాటు చేశారు. Hydra అంటే Hyderabad Disaster Management and Assets Protection Agency. ఈ Hydra పని FTL, బఫర్ జోన్లో ఉండే అక్రమ నిర్మాణాల భరతం పట్టడమే. చెరువులు, కుంటల భూముల్లో భారీ భవనాల్ని కట్టేసిన బడాబాబులకు ఇప్పుడు ఈ Hydra షాకుల మీద షాకులిస్తోంది. FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. చెరువులు, కుంటలు ఉన్న ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఆ చెరువు నీటి సామర్థ్యాన్ని అంచనా వేసి ఎఫ్టీఎల్ను మున్సిపల్ అధికారులు, నీటి పారుదల శాఖ నిర్ణయిస్తారు. వర్షాకాలంలో పూర్తిగా నీరుంటే ఏ ఏరియా వరకు నీరు నిలవ ఉంటుందో చెప్పేదే FTL. అక్కడ అన్ని కాలాల్లో నీరు ఉండదు. దీంతో చాలా మంది వాటిని ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారు. నీరు లేకున్నా ఆ ప్రాంతం FTL పరిధిలోకి వస్తుంది. FTL పరిధిలో పట్టా భూములున్నా సరే అందులో వ్యవసాయం మాత్రమే చేసుకోవచ్చు. నిర్మాణాలు చేయడానికి అక్కడ పర్మిషన్ లేదు. వాటిని ఖాళీగా వదిలేయాలి. బఫర్ జోన్ రెండు లేదా అంతకంటే ఎక్కువ నీటి వనరులున్న ప్రాంతాలను వేరు చేసే ప్రదేశాన్ని బఫర్ జోన్ అంటారు. అక్కడ లభించే నీటి వనరుల లభ్యత ఆధారంగా బఫర్ జోన్ పరిధిని నిర్ణయిస్తారు. ఇవి ఉండే ప్రదేశాలను బట్టి వాటిలో రకాలుగా కూడా ఉంటాయి. కొన్ని బఫర్ జోన్లు వన్యప్రాణుల సంరక్షణకు నిలయంగా ఉంటాయి. ఇరవై ఐదు హెక్టార్లు లేదా అంతకు మించి విస్తీర్ణంలో ఉన్న జలాశయాలు, చెరువులు, కుంటలను బఫర్ జోన్లుగా పరిగణిస్తారు. ఆ బఫర్ జోన్కు ముప్పై మీటర్ల దూరం వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదనే రూల్ ఉంది. బఫర్ జోన్ పరిధిలో ఉన్న సొంత భూమైనా సరే కేవలం అక్కడ సాగు మాత్రమే చేసుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలి అంటే చెరువులకు, పొలాలకు మధ్య ఉన్న ప్రాంతాన్ని బఫర్ జోన్ అంటారు. కట్టడాలకు అది అనువైన ప్రదేశం కాదు. ఇది FTL, బఫర్ జోన్ మధ్య తేడా. ఇప్పుడు Hydra కూల్చివేతలు ఈ FTL, బఫర్ జోన్ కింద ఉన్నవే.
తమ్మిడికుంట FTL బఫర్ జోన్ పరిధిలో హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ భవనాలు నిర్మించారని, వాటికి అనుమతులు లేవని Hydra అంటోంది. FTL ఒకటి పాయింట్ ఒకటి రెండు ఎకరాలు, బఫర్ జోన్లో రెండు ఎకరాల భూమి ఉంది. మొత్తం మూడు పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూమిని ఆక్రమించి నిర్మాణం చేపట్టారని, నిబంధనలకు విరుద్ధంగా నిర్మించడంతో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నట్లు Hydra ప్రకటించింది. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత అంశంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. తాము ఎలాంటి భూ ఆక్రమణలకు పాల్పడలేదని, అక్రమ నిర్మాణం చేపట్టలేదని స్పష్టం చేశారు. ఈ అంశంపై కోర్టులో తేల్చుకుంటామన్నారు. ప్రభుత్వ భూముల పరిరక్షణే లక్ష్యంగా, ఆక్రమణల తొలగింపే ధ్యేయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Hydra ను ఏర్పాటు చేశారు. జీహెచ్ఎంసీతో పాటు హైదరాబాద్ శివార్లలో మున్సిపాలిటీలు, గ్రామాల్లో Hydra పనిచేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ భూములు, చెరువులు, పార్కులు, లేఅవుట్లలో సామాజిక అవసరాల కోసం కేటాయించిన స్థలాలు, పరిశ్రమల శాఖకు చెందిన స్థలాల్లో ఆక్రమణలపై Hydra ఉక్కుపాదం మోపుతుంది. ఇప్పటికే ఉన్న నిర్మాణాలను బుల్డోజర్లతో కూల్చేస్తూ ఆక్రమణలకు గురైన చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంటుంది. పలువురు రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లకు సంబంధించిన కట్టడాలపై కూడా బుల్డోజర్లు వెళ్లడంతో సామాన్యుల్లోనూ ఆందోళన వ్యక్తమవుతోంది. అన్నీ పక్కాగా ఉంటే ఓకే, ప్రభుత్వ భూముల్లో కట్టడాలు నిర్మిస్తే మాత్రం కూల్చివేతలే ఉంటాయనే సంకేతం అందరిలోకి వెళ్ళింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.